హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Official Manjula YouTube channel, welcome back to అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే బ్లౌజ్కి ప్యాడ్స్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. చాలామంది రెడీమేడ్ దానికి ఎలా వస్తాయి, పైన ఒకటే స్టిచ్ వేసి పెడతారండి. అలా కాకుండా నీట్గా రౌండ్ వచ్చేలాగా బాగా పర్ఫెక్ట్గా ప్యాడ్ బాగా పర్ఫెక్ట్గా కూర్చుంటే షేప్ బాగుంటుందండి. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. రెడీమేడ్ వాటిలో కాకుండా బుటిక్స్లో ఎలా కుడతారో అలా చూపిస్తాను మీకు. ఇలాగని స్టిచ్ చేస్తే మీరు ఒక బ్లౌజ్ కుట్టించుకున్న వాళ్ళు 10 బ్లౌజ్ కూడా ప్యాడ్స్ పెట్టమని అడుగుతారనమాట. అంత బాగుంటుంది ఫిట్టింగ్. మిడిల్కి చూసారుగా, మిడిల్కి మనం పిన్ చేసుకొని ప్యాడ్స్ పెట్టుకొని రౌండ్గా ఫోల్డింగ్స్ లేకోకుండా క్లాత్ వచ్చేలా కుట్టుకోవాలండి. చాలామందికి రాదనమాట, అందుకే మధ్యలో డాట్ పెట్టి వదిలేస్తారు. అది వేసుకున్నప్పుడు ప్యాడ్ అంత పర్ఫెక్ట్గా ఉండదండి, అటు ఇటు కొంచెం జరిగిపోవడం కానీ అలాంటిది ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇప్పుడు నేను ఎలా చూపించాను అలాగే స్టిచ్ చేస్తే మాత్రం బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇది రాని వాళ్ళు చూసి ఒకటికి రెండు సార్లు రివైండ్ చేసుకొని చూడండి. ఇలాగే కుట్టారనుకోండి బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ బ్లౌజ్కి మెయిన్ ఫిట్టింగే కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్. ఇది వాష్ చేసినా కానీ ఏం చేసినా కానీ అస్సలు కదలదు, ప్యాడ్ అనేది అసలు జరగదనమాట. ఫిట్టింగ్ అంత బాగుంటుంది. చూడండి, మిడిల్లో మనం మార్కింగ్ చేసుకొని ప్యాడ్స్ ఇలా కుట్టుకోవాలండి. క్లాత్ని కొంచెం జరుపుకుంటూ జరుపుకుంటూ ఫోల్డింగ్స్ లేకోకుండా కుట్టుకోవాలి. రౌండ్గా ప్యాడ్ స్టిచ్ చేసుకోవాలండి. ప్యాడ్ అనేది అసలు కదలదు అనమాట. అప్పుడు ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. చాలా బుట్టిక్లో ఇలాగే ఉంటుంది ఫిట్టింగ్ స్టిచ్చింగ్ అనేది. అందుకే బుట్టిక్ వాళ్ళ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు చాలా యూజ్ అయింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేయండి. చాలామంది మన ఛానల్కి అయితే కొన్ని మిషన్ టిప్స్ చెప్పమని అడుగుతున్నారండి. నేను తొందరలో ఆ వీడియోస్ కూడా చేస్తాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు చాలామంది. వాళ్ళందరికీ thanks అండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ అనేది లేకోకుండా వచ్చిందండి. ఇప్పుడు రెండో ప్యాడ్ కూడా స్టిచ్ చేసేద్దాం మనం. చాలామంది రాక ఫోల్డింగ్స్ వస్తుందంటారు కదండి. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మిషన్కి సంబంధించిన ప్రతి టిప్స్ మన ఛానల్లో ఉంటాయండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. మిషన్కి సంబంధించిన ప్రతి ఒక్క టిప్ అనేది మీకు నేను ఎప్పటికప్పుడు అప్డేట్ పెడుతూనే ఉంటాను. మీ దాకా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ పెట్టుకోండి, అప్పుడే మీ దాకా వస్తుందన్నమాట. రెగ్యులర్గా మన ఛానల్ని అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మేము మన ఛానల్ అయితే టైలర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి, నాకు ఉపయోగపడుతుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ అయినాక చూపిస్తాను మీకు ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇలా స్టిచ్ చేశాక ఫ్రెండ్స్ అటు ఇటు చూసారా ప్యాడ్స్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మొత్తం లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసుకుందాం మనం. ఐరన్ చేసుకొని ఒకసారి మనం అటాచ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి. నేను ఐరన్ చేసి స్కిప్ చేసి మీకు చూపిస్తాను. మన ఛానల్కి రెగ్యులర్గా వచ్చేది ఒకటే ఒక కామెంట్ అయితే రెగ్యులర్గా వస్తుందండి, మిషన్ నీడిలు దారం పైకి రావట్లేదు మీరు చెప్పారు మేడం, చాలామంది వర్క్ అయింది, కొంతమంది మాత్రం పెడుతున్నారు మెసేజెస్. మిషన్ నీడిల్ దారం పైకి రావటంటే దాంట్లో 2-3 పాయింట్స్ ఉంటాయండి. ఒకటి నీడిల్ సెట్ అవ్వకపోయినా రాదు, ఒకటి ఉల్టా సీదా చూసుకోకుండా పెట్టకపోయినా రాదు, నీడిల్ బాగా పైకి పెట్టేస్తే రాదు. ఇలా కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట. మీరు చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూసుకొని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అది
మిషన్ది షటిల్ కూడా తిరిగిపోయిన దారం రాదండి. మీరు దారం రావట్లేదని మాత్రం కామెంట్ మాత్రమే పెడుతున్నాను, కానీ ఎందుకు రావట్లేదని మీరు చూసుకుంటున్నారు లేదో. దారం పైకి రావట్లేదంటే చాలా టిప్స్ ఉంటాయండి దాంట్లో. మీరు ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకోండి, అన్నీ చూసుకుంటేనే పర్ఫెక్ట్గా మిషన్ సెట్ అవుతుంది అనమాట. చిన్న చిన్నవే ఉంటాయి కానీ రిపేర్స్ అవి మనం ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే వచ్చేస్తాయి. కంగారు పడిపోయి మిషన్ రిపేర్ అతని దగ్గర తీసుకెళ్తే మనకే డబ్బులు అవుతాయి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి ఫస్ట్ అయితే. మీ వల్ల కాలేదంటేనే అప్పుడు తీసుకెళ్ళండి, సరేనా అండి. చూసారా ప్యాడ్స్ అయితే ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాగా స్టిచ్ చేసి మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.